Kakinada జిల్లా ఐసీడీఎస్ ప్రాజెక్టు తాళ్లరేవు పరిధిలో జిల్లా కలెక్టర్ సన్మోహన్ ఆదేశాల మేరకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ సిహెచ్ లక్ష్మి సూచనల మేరకు శుక్రవారం బాలలకు ఒకరోజు క్షేత్రస్థాయి శిక్షణ కార్యక్రమాన్ని విద్యాశాఖ వారి సమన్వయంతో నిర్వహించారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు తాళ్లరేవు పరిధిలో జరిగిన కార్యక్రమంలో మండల పరిధిలో అన్ని ప్రాథమికోన్నత పాఠశాల నుండి పదిహేను మంది పిల్లలను ఎంపిక చేసి వీరిని వివిధ మండల స్థాయి కార్యాలయములైన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోలీస్ స్టేషన్, ఎంపీడీఓ కార్యాలయం, ఎంఆర్ఓ కార్యాలయం, మత్స్యశాఖ అభివృద్ధి కార్యాలయం, మహిళా సమైక్య కార్యాలయం, స్త్రీ శిశు అభివృద్ధి కార్యాలయంలకు తీసుకువెళ్లి క్షేత్రస్థాయిలో ఆయా కార్యాలయాల కార్యకలాపాల గురించి పిల్లలకు వివరించారు. ఆయా కార్యాలయపు అధికారులు వివరించిన ప్రతి విషయాన్ని గమనించి పిల్లలు రాసుకోవటమైంది. క్షేత్ర సందర్శన అనంతరం ఐసీడీఎస్ కార్యాలయంలో వక్తృత్వ పోటీ నిర్వహించారు. పాల్గొన్న పిల్లల్లో ఇద్దరిని ఎంపిక చేసి తదుపరి ఇరవైవ తారీఖున కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగే జిల్లా స్థాయి వక్తృత్వ పోటీలకు వీరిని పంపించడం జరుగుతుందని సీడీపీఓ శ్రీదేవి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీడీపీఓతో పాటు ఎంఈఓ మంగాయమ్మ, ఉమాదేవి, విస్తరణాధికారులు Kanakaratna, Nagalakshmi, Bhavani, Ramani Kumari, social worker S Chinnababu, school టీచర్లు మంగాదేవి, శ్రీదేవి, రమాదేవి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
సచివాలయం
వ్యవస్థ గురించి చెప్పండి.
ఆ.
వ్యవస్థ గురించి ఏమంటారు?
అంతా గవర్నమెంట్ స్కూలా?
పంచాయతీ సెక్రటరీ. తర్వాత ఇప్పుడు ఇందాక అనుకున్నాం, చెప్పారు కదా మీకు, ఏమన్నారు? పెన్షన్లు, తర్వాత మన సర్టిఫికేట్
వస్తాండి సారు. ఏ, నమస్కారం అమ్మా.
సర్టిఫికెట్లు అన్నీ ఇవ్వడానికి ఎవరు?
ఆ, నమస్తే నమస్తే.
V R O, village revenue officer.
బాలల హక్కుల వారోత్సవాలండి మనకి మొత్తం ఇరవై తారీఖు వరకు జరుగుతాయండి. ఏడో తారీఖు నుంచి మనకి ఫీల్డ్ ట్రిప్ అనమాట. ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీ ఆఫీసు, మిగతా పిహెచ్సి, అలాగే అగ్రికల్చర్ ఆఫీసరు, ఇవన్నీ కూడా పిల్లలకి అవగాహన కల్పించడం. అంటే ఎంఆర్ఓ గారు పలానా వర్క్ ఎంఆర్ఓ ఆఫీస్లో అవుతుంది, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ పలానావి అవుతున్నాయి. అలాగే ఎండి ఆఫీస్లో ఏ వర్క్ చేస్తారు, అలాగే పిహెచ్సిలో డాక్టర్స్ ఏం చేస్తారు, నర్సులు ఏం చేస్తారు, ఏఎన్ఎంస్ ఏం చేస్తారు, అవన్నీ మీకు అవగాహన అనమాట. అలాగే ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ అంటే అగ్రికల్చర్ అంటే వ్యవసాయం ఎలా చేస్తారు, ఇక్కడ ఫీల్డ్ ట్రిప్లో భాగంగా అవన్నీ చూపిస్తాం. అలాగే మనకి ఐసిడిఎస్ ఆఫీసు, వెలుగు ఆఫీసు. ఐసిడిఎస్ ఆఫీస్ అంటే తెలుసు మీకు, అంగన్వాడీ సెంటర్ గురించి అంతా అందులో దానికి సంబంధించిన సమాచారం అంతా ఉంటుంది. అలాగే వెలుగు ఆఫీస్లో డ్వాక్రా సంబంధించిన వివరాలు, అంటే డ్వాక్రా ఇప్పుడు మాకు ఆ తల్లులకి ఇప్పుడు లోన్లు అవి ఇచ్చేస్తున్నాం కదా, దానికి సంబంధించిన వివరాలన్నీ డ్వాక్రాలో చూపిస్తారు. ఏది ఎలా ఎలా శాంక్షన్ చేస్తారు, ఎలా అప్లై చేస్తారు అన్నీ కూడా మీకు చూపిస్తారు. మీరు ఈ అవగాహన కలిగించి కలిగి తీసుకొని మిగతా పిల్లలు కూడా మోటివేట్ చేయాలి. పెద్దయ్యాక మేము కూడా ఈ స్టేజ్కి రావాలి. ఇప్పుడు ఎంఆర్ఓ గారిని చూసారనుకో, ఇందాక ఒక అబ్బాయి అన్నాడు, మేడం నేను ఎంఆర్ఓని అవుతానని. అలాగా ఆ స్టేజ్కి రావాలని ఒక అవగాహన మీ మైండ్లోకి వస్తుందని చెప్పి ఇలా ఇలా ఫీల్డ్ ట్రిప్ కూడా ఏ డిపార్ట్మెంట్లో ఏమవుతాయి అవగాహన కల్పించాలని గవర్నమెంట్ ఉద్దేశంతో ఈ రకమైన ప్రోగ్రాం ఏర్పాటు చేయడమైందండి. నా పేరు శ్రీదేవి అండి, ఐసీడీఎస్ సిడిపిఓ, తాళ్ళరేవు ఎఫ్ఏసీ అండి.
నమస్తే అండి, నా పేరు చిన్నబాబు. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ సాధికారత అధికారిని అధికారిని ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏడో తారీఖు నుంచి ఈ రోజు నుంచి అంటే ఇరవయో తారీఖు వరకు ప్రతి మండలంలో కూడా చైల్డ్కి అవగాహన కల్పించడం అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్య ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి గవర్నమెంట్ ప్రతి మండలంలో ఉన్న హెడ్ క్వార్టర్స్ ఏవైతే మండల ఆఫీసులు ఉన్నాయో ఆ యొక్క మండల ఆఫీసుల్ని పిల్లల పిల్లలతో సందర్శించి పిల్లలు ఆ మండల ఆఫీసులో ఏవైతే ఆ సేవలు మండల ఆఫీస్ నుంచి సేవలు ఏ విధంగా అందుతాయో, ప్రజలకు ఏ విధంగా అవి ఉపయోగపడతాయో అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పద్నాలుగో తారీఖు నుంచి చిల్ చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్రతి స్కూల్ నుంచి కూడా, మన మండలంలో ఉన్న ప్రతి స్కూల్ నుంచి కూడా ఒక్కొక్క చైల్డ్ని మేము ఎంఈఓ గారి ద్వారా గ్యాదర్ చేసి ఈ కార్యక్రమాన్ని ఈ ఈరోజు ఇప్పటితో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఇరవయో తారీఖు వరకు కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఐసిడిఎస్తో కోఆర్డినేషన్ చేసుకుని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కోఆర్డినేషన్ చేసుకుని ఫైవ్ థీమ్స్ మీద ఫీల్డ్ ట్రిప్ అనేది స్టూడెంట్స్కి కలెక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మన M P D O office, education, agriculture, M R O office and police station, P H C వీటన్నిటిని కూడా స్టూడెంట్స్కి చూపించి వాళ్ళు ఏమేమి వర్క్స్ చేస్తారా అనే వాటిని చూపించి వాటి యొక్క ఫీడ్బ్యాక్ స్టూడెంట్స్ ద్వారా స్టూడెంట్స్కి అవేర్నెస్ కల్పించి ఎవరైతే యాక్టివ్ స్టూడెంట్స్ దీని మీద ఫీడ్బ్యాక్ ఇస్తారో ఆ స్టూడెంట్స్ని కలెక్టర్ గారు చేతుల మీదుగా అవార్డు అది అందుకోవడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి దానిలో భాగంగా స్టూడెంట్స్ని ఈరోజు ఇక్కడ గ్యాదర్ చేసి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.